హలో ఎవ్రీవన్, నేను మీ శ్రావణి. ఆల్రెడీ మీకు చెప్పేశాను కదా ప్రీవియస్ వీడియోలో కొన్ని ఫంక్షన్స్ సంబంధించిన వీడియోస్ అయితే ఉన్నాయని. ఇది కూడా వన్ ఆఫ్ the video అన్నమాట వాటిలో. అంటే ఇది మేము అక్కడ వద్దిరాల జమ్మలమడుగు సైడ్, జమ్మలమడుగు తాడిపత్రి రూట్లో అయితే వద్దిరాల అనే ఊరు ఉంటుంది. ఉగాది అప్పుడు మాత్రం అక్కడ చాలా బాగా అంటే చాలా బాగా సెలబ్రేట్ చేస్తారు. ఇది ఉగాది టైంలో కాదు, నెక్స్ట్ తర్వాత కొన్ని వారాలలో అయితే సెలబ్రేషన్స్ అయితే చేసుకున్నామంటే మా బాబాయ్ వాళ్ళది మొక్కు అయితే ఉన్నది, మా పిన్ని గండాదీపం మోసేది. ఆ మొక్కు కోసం అయితే ఈ విధంగా అంటే దానికి బిఫోర్ డే ముందు రోజే వెళ్ళేసి మేమైతే సెలబ్రేట్ చేసుకుంటా ఉన్నాము. ముందు రోజు నైట్ అయితే అక్కడ స్టే చేసాము. నెక్స్ట్ మార్నింగ్ లేచేసి రెడీ అయితే అవుతా ఉన్నాం అన్నమాట. అంటే ఇంకా దేవుడి దగ్గరికి వెళ్ళేదానికి ప్రిపేర్ అయితే చేస్తూ ఉన్నారు. రెండు యాటలను అయితే తీసుకుపోతున్నారు. యాటలు అంటే పొట్టేళ్ళు, మా సైడ్ మేము యాటలు అంటాం, పొట్టేళ్ళని ఆ విధంగా అయితే పిలుస్తాం. గండాదీపం మోసేటప్పుడు ఆ విధంగా చాకలి వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళైతే చీరలను తడిపేసి పరుస్తూ ఉంటే వాటి మీద అయితే నడుచుకుంటూ వెళ్ళాలి. బోనం అయితే మా బాబాయ్ మోయాల్సింది. మా బాబాయ్ బోనం మోస్తూ ఉంటే మా పిన్ని ఒడిబియ్యం కట్టుకొని, అంటే వాళ్ళ పుట్టింటి నుంచి తీసుకొని వచ్చి ఉంటారు కదా, ఆ ఒడిబియ్యం కట్టుకొని బోనంని అయితే మోస్తుంది. ఇప్పుడు బోనంని తీసేటప్పుడు అందరూ మొక్కుంటా ఉన్నారనమాట. మా రిలేటివ్స్ అందరూ దేవుణ్ణి మొక్కుతా ఆ విధంగా బోనంని అయితే మోయనీకి రెడీ అయితే అయిపోతూ ఉన్నారు. మేమైతే ఇలా సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటాం. అంటే దేవుడికి పెట్టేవి ఒక్కొక్క సైడ్ ఒక్కో విధంగా అయితే ఉంటాయి పద్ధతులు. మా సైడ్ అయితే మాత్రం ఈ విధంగా అయితే చేస్తూ ఉన్నారు. రిలేటివ్స్ అందరూ ఊర్లో వాళ్ళు చాలా మంది అయితే వచ్చారు. ఆ దీపం పైన పెట్టారు కదా, అది గోధుమ పిండితో ప్రమిదలాగా చేసి అందులో ఆవు నెయ్యి మాత్రమే బాగా అంటే దీపాన్ని బాగా నానబెట్టి చీకట్ల నుంచి అది అమ్మవారి దగ్గరికి పోయేంత వరకు కూడా వెలుగుతూనే ఉండాలి. దగ్గరే కాబట్టి ప్రాబ్లం అయితే ఏం లేదు. కాకపోతే గాలికి వస్తూ ఉంటుంది కదా, దానికోసం అయితే ఇట్లా ఈ విధంగా మామూలుగా బెడ్షీట్ పట్టుకుంటున్నారు. ఇంతకు ముందు అయితే నల్లది కంబడి అనేవాళ్ళు, ఆ కంబడిని అయితే పెట్టేవాళ్ళు. కంబళ్ళు ఇప్పుడు లేవు కాబట్టి రేర్గా కొత్తది బెడ్షీట్ వాడంది అయితే యూజ్ చేస్తూ ఉన్నారు. ఇట్లా పెట్టేదాన్ని ఏదో అంటారు, నాకు కూడా అంత ఐడియా అయితే లేదు. అంటే ఆ విధంగా పట్టుకునే విధానాన్ని ఇట్లా గొడుగు పెట్టేసి ఆ గొడుగు మీద బెడ్షీట్ అయితే కప్పేసినారనమాట.
గాలి తగలకుండా. అక్కడ ఒక 4 మెంబర్స్ ప్రతి కార్నర్కి ఒక్కొక్కరు పెట్టుకునేసి అయితే తీసుకెళ్తూ ఉంటారు. నెక్స్ట్ వచ్చేసి చెప్పాను కదా చాకలి వాళ్ళు చీరలు అయితే పరుస్తారని. ఆ విధంగా చీరలు అయితే పరుస్తూ ఉంటే ఫస్ట్ మా బాబాయ్ బోనం తీసుకొని బయలుదేరారనమాట. ఆయన బోనం తీసుకున్న తర్వాత నెక్స్ట్ మా పిన్ని గండాదీపం మోస్తూ ఉంది కదా, మా పిన్ని అయితే బయలుదేరాలి. నెక్స్ట్ ఈచ్ కార్నర్కి ఒక్కొక్కరు ఒక్కొక్కరు పట్టుకునేసి అయితే నిదానంగా అయితే వెళ్ళిపోతున్నారు. వాళ్ళు ఉపవాసం ఉంటారు, మార్నింగ్ నుంచి ఏం తినకూడదు కాబట్టి మేబీ అసలు లిక్విడ్స్ కూడా కాఫీ కూడా తాగలేదనుకుంటా. ఇట్లా నీరసం ఉంటుందేమో, కళ్ళు తిరుగుతాయేమో మోస్తూ ఉంటారు. అంటే ఒక్కొక్కరికి ఏ విధంగా ఉంటుందంటే ఒకానొక టైంలో గండదీపం మోసే టైంలో అమ్మవారే ఒంటి మీదకి వస్తుంది, అంటే పూనుతుంది అంటారు కదా, ఆ విధంగా కూడా జరుగుతుంది. మేబీ అలా జరుగుతుందో ఏమో అనే ఒక థాట్ అయితే అందరూ వాళ్ళకి సపోర్టివ్గా నిలబడాలి అనేసి అయితే చెప్తారు. నేను పక్కన ఉంటే అట్లా వచ్చేసి పట్టుకోమనేసి అయితే చెప్పారు నాకు, సపోర్టివ్గా ఉంటుంది అనేసి. ఒడి బియ్యం కూడా కట్టింటారు కదా, రెండు చేతులతో పైన తట్టనైతే పట్టుకొని ఉంటారు కాబట్టి ఒడి బియ్యం కూడా ఉంటాయి కాబట్టి చేత్తో పట్టుకొనేసి అయితే చెప్పారు. నేనైతే మా పిన్నిని అడిగాను, ఏమన్నా పట్టుకోవాలన్నా పిన్ని నీకేమైనా అనిపిస్తుందా అంటే, లేదు లేదులే ఏం కాదు నేను పట్టుకుంటాను అనేసి అయితే చెప్పింది. ఆ విధంగా పట్టుకొని మొత్తం అందరం అయితే రిలేటివ్స్ అక్కడ ఉన్న వాళ్ళం అందరం బయలుదేరుతూ ఉన్నాం. అక్కడ నిజంగా దేవాలయాలకు వెళ్తే అక్కడ ఉన్న ఒక పాజిటివ్ వైబ్రేషన్స్ అయితే నాకు తెలిసి మేబీ ఎక్కడే కానీ అనిపించదు. ఎందుకు మరి దానికి అంత ప్రత్యేకత ఉందనే విషయం అయితే కూడా ఇప్పటికీ అర్థం కాని విషయం ఎవరికైనా. మీరే అబ్జర్వ్ చేయండి, ఇంట్లో ఉన్నప్పుడు మనం గుడికి వెళ్ళినప్పుడు ఉండే ప్రశాంతతకు చాలా వేరియంట్స్ అయితే ఉంటుంది. ఈ మధ్యనే రీసెంట్గా నేను కూడా టైం స్పెండింగ్ కొంచెం చేస్తున్నా కాబట్టి గుడికి వెళ్ళడం ఇలాంటి దాంట్లో నాకు ఆ ఫీలింగ్ అయితే నేను ఫీల్ కాగలుగుతున్నాను. మీకు కూడా అలానే అనిపించిందేమో నాకైతే కామెంట్లో చెప్పేయండి. యాక్చువల్గా మేము విడి రోజులు కదా, ఎవరుంటారులే జనాలు, మేబీ వన్ మేము ఆర్ లేకపోతే ఇంకా ఎవరో ఒక్కరో అట్లా ఉంటారేమో, ఎవరు ఉండరేమో అనేసి అయితే మేము అనుకున్నాం. కానీ చాలామంది అసలు ఫెస్టివల్ అప్పుడు ఎట్లా ఉంటారో ఈక్వాలిటీ అంటే కొంచెం మరీ అంత ఎక్కువ కాకపోయినా ఆ రోజు నిజంగా పండగేమో అందుకు ఇంతమంది వచ్చారేమో మొక్కుబడులు కన్నంతమంది జనాలు అయితే ఫుల్ క్రౌడ్ అయితే ఉంది. మేము గండాదీపం తీసుకుపోయిన టైంకి కూడా మొత్తం మా వాళ్ళు వేరే వాళ్ళు ఉండేసరికి గుడి అయితే ఫుల్ అనిపించింది. కాకపోతే విడిగలిగినప్పుడు కొంచెం ప్రశాంతంగా అయితే చూడొచ్చు. జనాలు ఎక్కువ ఉన్నప్పుడు అయితే తోసుకున్నట్లు ఉంటుంది. ఆగి ఆగి చూస్తూ ఉన్నాం అన్నమాట, దీపం ఎలా ఉంది ఏంటి.
ఏమన్నా నెయ్యి అట్లా ఉంది కదా అందులో, అదేమన్నా తొణుకుతుందా, ఇదంతా కూడా అబ్జర్వ్ చేస్తారు. నిదానంగా ముందు డప్పు వాయిద్యాలు పొట్టేళ్ళు అయితే తీసుకొని వెళ్తూ ఉంటే ఇట్లా పట్టుకొని ఫోర్ కార్నర్స్ అందరూ కూడా నిదానంగా వెళ్తూ అయితే ఉన్నామన్నమాట. ఇది మా సైడ్ గండాదీపం మోసే పద్ధతి అయితే ఈ విధంగా చేస్తారు. పుట్టింటోళ్ళ వడి బియ్యం తీసుకొని వస్తే తర్వాత ఈ తట్టలో ఉన్న గోధుమ పిండి, ఆవు నెయ్యి ఇవన్నీ ఎవరు మొక్కుబడి ఉంటుందో వాళ్ళు మాత్రమే చేసుకోవాలి. బోనము ఆ ఇంటికి సంబంధించిన యజమాని అయితే బోనం మోయాల్సి ఉంటుంది. యజమాని ముందు బోనం మోసుకుంటూ వెళ్తూ ఉంటే ఇక్కడ గండాదీపం మోసే వాళ్ళు అయితే వెళ్తారు. ఇంకా ఇక్కడ తీసేసినాం అన్నమాట బెడ్షీట్, ఎందుకంటే గుడి లోపలికి వచ్చినాం కాబట్టి అంత గాలి అనిపించదు కాబట్టి తీసేసి అయితే ఉన్నాము. మొత్తం జనాలందరూ కూడా చాలా అసలు ఫుల్ అంటే కొంచెం సమ్మర్ అనిపించేసరికి అందరూ కలిసిపోయేసరికి కొంచెం ఉక్కపోతగా కూడా అయితే అనిపించింది మాకైతే. మేము మా ఫ్యామిలీస్ ఎప్పుడో రేర్గా కలిసినా కూడా చాలా అంటే చాలా ఎంజాయ్ చేస్తాం. అంటే మాటలు కానీ ఎగతాళి చేసుకోవడం ఇవన్నీ మెయిన్ మా అత్త వాళ్ళ కూతుర్లతో అయితే ఎప్పుడన్నా ఇంకోసారి మేము కలిసినప్పుడు ఖచ్చితంగా ఫన్నీయెస్ట్ కన్వర్జేషన్స్ నేనే మిస్ చేసిన. ఈసారి అయితే ఖచ్చితంగా దాన్ని వీడియోలాగా రికార్డ్ చేసి అయితే మళ్ళీ మేము కలిసే ఛాన్స్ ఎప్పుడు వస్తుందో దేవుడు తొందరలోనే కల్పించాలి, అది మంచిగానే కల్పించాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఆ ఫన్నీయెస్ట్ కన్వర్జేషన్స్ అన్నీ కూడా మీకు చెప్పేదానికి మ్యాక్సిమం నేనైతే ట్రై చేస్తాను. ఇట్లా చెప్పాం కదా, అంటే గుడి లోపలికి వచ్చిన తర్వాత మనం ఖచ్చితంగా 3 are 5 ప్రదర్శనలు అయితే చేస్తారు, 3 లేదా 5. ఆ ప్రదర్శనలు అయిపోయేంత వరకు కూడా వాళ్ళు ఆ విధంగా చీరలు అనేది పరుచుకుంటూ వెళ్తూ ఉండాలి. దాని మీదే మనుషులు అనేవాళ్ళు నడుచుకుంటూ వెళ్తా అట్లా వాళ్ళు తీస్తా వెళ్తూ ఉంటారు. వెనకల నుంచి ఒకరు తెస్తుంటారు, మళ్ళీ ముందర వేరే చీరలు తడుపుకొని వచ్చి నీళ్ళు పోస్తూ ఉంటారు. ఇవన్నీ కూడా కన్వర్జేషన్స్ ప్రాసెస్లో అయితే జరుగుతూ ఉంటాయన్నమాట. ఇక్కడ బోనం సమర్పిస్తున్నారు అమ్మవారికి. నెక్స్ట్ తర్వాత గండాదీపం కూడా అక్కడైతే పెట్టేస్తారనమాట. ఇక్కడ ఒకటి ఫన్నీ అయితే జరిగింది. యాక్చువల్గా అయితే అది మేబీ అది నేను చెప్పచ్చో చెప్పకూడదో, నేనైతే చెప్పాలని అయితే అనుకోవట్లేదు. ఫన్నీ అంటే ఫన్నీ కాదు, అది ఒక సెంటిమెంటల్ థింగ్. నాకు తెలిసి పల్లెటూర్లలో ఉన్న వాళ్ళు మ్యాక్సిమం అందరికీ తెలిసే ఉంటుంది. ఈ విధంగా అయితే సమర్పించి మేము అక్కడ ఒక మిస్టేక్ చేసినాం. మిస్టేక్ చేయడం వల్ల అమ్మవారు అనేది పూనేసి మాకు చెప్తా ఉందన్నమాట. మీరు ఇది చేసినారు, ఇది తప్పు చేస్తున్నారు, చెయ్యండి, దాన్ని మీరే రెక్టిఫై చేసుకోండి అయితే మనకైతే చెప్తూ ఉన్నారు. కాబట్టి దాన్ని అంటే అలా చెప్పినప్పుడు ఏమనిపిస్తుంది అంటే నిజంగా మనం చేసిన మిస్టేక్ ఆ విధంగా వచ్చి అమ్మవారే చెప్తున్నప్పుడు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అంటే మనం మనుషులం కాబట్టి తెలుసో తెలియకో కొన్ని మిస్టేక్స్ అయితే ఆటోమేటిక్గా చేస్తూనే ఉంటాం, చెయ్యమని కాదు. ఆ విధంగా చెప్పడం వల్ల దానిని కొంతవరకు అయితే మనం తగ్గించుకోగలం. మనం చేసే మిస్టేక్స్ దేవుడు నాకు పలాని తప్పు మీరు చేశారని మనకు వేరే వాళ్ళ రూపం అంటే వాళ్ళ ఒంటి మీదకి వచ్చేసి చెప్తూ ఉంటే అదొక ఫీలింగ్ అనేది చాలా హ్యాపీగా అయితే అనిపిస్తూ ఉంటుంది కదా. బై the way, నేను అసలు ఇక్కడికి వద్దిరాలని చెప్పాను కానీ అక్కడ ఏ అమ్మవారు ఉంటుంది అనేసి అయితే చెప్పలేదు. అక్కడ వద్దిరాల సుంకులమ్మ తల్లి అయితే ఉంటుంది. Thank you.